హ్మ్.
కొన్ని భయాలు ఇన్నేట్‌గా వస్తాయి. లేదు కొన్ని ఇట్లాగా చుట్టూ చూసి నేర్చుకుని వస్తాయి. కొన్ని వాడి ఎక్స్‌పీరియన్సెస్ ద్వారా వస్తాయి. సో, ఫియర్ అన్నది మూడు రకాలు.
ఓకే. హ్మ్.
ఎనీ ఫియర్ మీకు ఎక్స్‌పీరియన్స్ ద్వారా వచ్చినా, అంటే వాడు అంటే ఏదైనా ఒక రెండు సార్లు పడిపోతేనో, లేదంటే రెండు సార్లు ఏదైనా సడెన్‌గా ఏదైనా మీదకొస్తే అట్లాగా అలా ఎక్స్‌పీరియన్స్ చేస్తే వచ్చిందా?
అవునవును. హ్మ్.
చుట్టూ చూసి పీర్ గ్రూప్‌ని ఆర్ పేరెంటింగ్స్‌ని అలా చూసి ద్వారా వచ్చిందా?
చూసొచ్చిందా? హ్మ్.
లేదు వాడికసలు స స్వతహాగా ఉందా?
హ్మ్.
ఈ ఏ కారణం వలన వీడికి ఫియర్ వచ్చింది తెలుసుకోవాలి ఫస్ట్ మనం.
ఓకే.
This is ఆహ్, ఈజీయే, కష్టం కాదు అబ్జర్వ్ చేస్తే.
హ్మ్.
ఇప్పుడు టెక్నిక్స్ కూడా ఫియర్‌ని మనం ఫేస్ చేయాలంటే మూడు టెక్నిక్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే ఆహ్, this is అదేంటి అంటే గనక ఒక ఆహ్, సిస్టమాటిక్ డిసెన్సిటైజేషన్ అంటాం.
హ్మ్.
అంటే ఏదైతే భయం పడుతున్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పిల్లలకి స్కూల్‌కెళ్ళటం అంటే భయం.
అవును. చాలా వరకు.
యెస్.
వెళ్ళను భయమేస్తుందని చెప్తూ ఉంటారు.
యెస్. యెస్. సో, కొంతమంది పిల్లలకి ఏదన్నా ఎక్కాలంటే భయం. ఫర్ ఎగ్జాంపుల్ బోట్ ఎక్కాలి, ఆహ్, పైకెక్కాలి, లిఫ్ట్ ఎక్కాలి.
హ్మ్. అవును.
సో, పైకెక్కాలి అంటే భయం. సో, ఇలాగ వి కొంతమంది పిల్లలకి ఒక రెడ్ కలర్ చూస్తేనో, లేదంటే ఒక పర్టిక్యులర్ ఆబ్జెక్ట్ చూస్తేనో, ఒక పర్టిక్యులర్ ప్లేస్‌కెళ్తేనో, సో, థింగ్స్ పట్ల, ప్లేస్ పట్ల, పర్సన్స్, పీపుల్ పట్ల ఇలా రకరకాల భయాలుంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో, దీన్ని సిస్టమాటిక్ డిసెన్సిటైజేషన్ అంటే ఏంటంటే, వాడికున్న భయాన్ని మనం ఫస్ట్ తెలుసుకొని, వాడికి ఒక అష్యూరెన్స్‌ని ఇచ్చి, అంటే వర్బల్ రీజనింగ్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో, దీనికి నిదానంగా కొంచెం కొంచెంగా ఆ భయపడుతున్న ఆబ్జెక్ట్‌కి మనం ఎక్స్‌పీరియన్స్ చేస్తూ ఉండాలి.
దగ్గర చేయాలి.
పది, ఇరవై సార్లు తీసుకెళ్ళి వాడికి ఎక్స్‌పోజ్ చేస్తూ ఉండాలి ఆ భయాన్ని.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే బల్లంటే భయం, ఫర్ ఎగ్జాంపుల్ కుక్క అంటే భయం.
హ్మ్.
ప్రతిరోజు రోజుకు మూడు, నాలుగు సార్లు, పది సార్లు వీలుంటే ఆ కుక్కను చూపిస్తూ ఉండాలి.
ఓకే.
వీలుంటే మీరు ఇంకా ఆహ్, ఇంకా కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలంటే, ఈ ఏదైతే భయం ఉందో ఈ భయానికి ఒక మంచి వాడికి ఒక ప్లెజర్‌ఫుల్ యాక్టివిటీ ఉంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ వాడికి ఒక చాక్లెట్ ఇష్టం అనుకోండి.
అవును.
వాడికి ఒక చాక్లెట్ ఇచ్చి ఈ భయం ఆ!
తీసుకెళ్ళొచ్చు.
ఇది తీసుకెళ్తే సో, అసోసియేట్ అవుతదనమాట అప్పుడు.
చూపించొచ్చు. హ్మ్.
సో, అంటే నువ్వు కుక్కని భయపడక్కర్లేదు. దు- ముందు దూరం నుంచి చూపించండి.
హ్మ్.
కుక్క ఆర్ బల్లి ఆర్ లిఫ్ట్, వాడు ఏదైతే బల్లి దూరం నుంచి చూపించండి.
ఓకే.
చూసావు కదా నాన్న, అది నిన్నేం చేయట్లేదు. ప్లస్ ఇది నువ్వు ఒక్కడివే భయపడుతున్నావు. మోడలింగ్ అంటాం సెకండ్ థింగ్.
హ్మ్.
అంటే ఏంటంటే వీళ్ళు వీళ్ళు చూసిన దానికన్నా పక్కన ఎవరున్నారు పిల్లలు అందరూ భయపడట్లేదు, వీడు ఒక్కడే భయపడుతున్నాడు.
ఓకే. అవును.
సో మిగతా పిల్లలందరూ చాలా ఫ్రీగా వాళ్ళతో బల్లిని చూస్తున్నారు, రెస్పాండ్ అవ్వట్లేదు, కుక్కతో ఆడుకుంటున్నారు.
అవును.
సో ఇది నువ్వు కాదు, వాళ్ళందరూ కూడా ఫ్రీగా ఉన్నారు.
హ్మ్.
నిజంగా భయం అయితే వీళ్ళందరికీ కూడా భయం వస్తుంది కదా నాన్న అని చెప్పి మనం వాడిని చెప్పాను కదా వర్బల్ కన్విన్సింగ్ అనమాట.
ఉండాలి గదా! హ్మ్. హ్మ్.
అలా సిస్టమాటిక్గా వాడిని కొంచెం ఎక్స్పోజ్ చేస్తూ అయినా సరే వాడికి భయం వేస్తుంది.
హ్మ్.
భయం వేస్తే కొంచెం అప్పుడు మనం డైవర్ట్ చేయాలి. నాన్న ఇప్పుడు నువ్వు స్పీడ్గా ఒక Fifty to forty numbers back నుంచి చెప్పు నాన్న అనాలి. వాడి బ్రెయిన్ ఏమవుద్ది ఆలోచిస్తాడు.
హ్మ్. అవును.
ఫిఫ్టీ, ఫార్టీ నైన్, ఫార్టీ అంటే వాడు ఇంకా third year or fourth year కాబట్టి లేదు. ఏబిసిడి అంటారు, డీసీబీఏ అనరు కదా.
ఆ! అవును. <chuckles> అవును.
మనం కూడా టక్కునంటే అసలు నిజం చెప్పాలంటే ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
సో డీసీఏబి చెప్పు, లేదంటే ఫైవ్ టు వన్ బ్యాక్ చెప్పు.
హ్మ్.
సో ఇలాగనమాట.
ఓకే.
ఇలా మనం వాడిని డైవర్ట్ చేయటం, స్పీడ్గా ఇట్లా చేయమంటాం. తర్వాత ఇప్పుడు నీకు భయం వేస్తుంది కదా, వన్ సెకండ్ నువ్వు కళ్ళు మూసుకో, ఇప్పుడు ఫైవ్ సెకండ్స్ ఫైవ్ నెంబర్స్ స్లోగా బ్రీతింగ్ తీసి లెక్పెట్టు అనాలి.
హ్మ్.
వీడు మర్చిపోతాడు.
ఓకే.
అప్పుడు ఓకే కళ్ళు తెరు, ఇప్పుడు చూడు అని చెప్పాలి.
హ్మ్.
సో ఈ విధంగా ఏదైతే ఫియర్ఫుల్ ఆబ్జెక్ట్ ఉందో దాన్ని సిస్టమాటిక్గా ఆ భయాన్ని డీసెన్సిటైజ్ చేయటం అనమాట.
ఓకే.
సో this is ఇది వర్క్ వర్క్ అవుతుంది.
హ్మ్.
ఫియర్ని మనం సక్సెస్ఫుల్గా అధిగమించ.